మైనార్టీల సంక్షేమం కోసం నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి మైనార్టీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నట్లు డీసీసీ జనరల్ సెక్రటరీ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడ్డ కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో మైనార్టీలకు ఇచ్చిన హామీని అమలుపరిచేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డికి కూడా ధన్యవాదాలు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం సంతోషకరమన్నారు.
మైనార్టీ సోదరులకు చాలా సంతోషకరమైన విషయము. గత మూడు నాలుగు రోజుల నుంచి చర్చ జరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి పర్యటన కొరకు మరి నిన్నటితో ముఖ్యమంత్రి గారి పర్యటన కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అఫీషియల్ మీటింగ్కు రావడం జరిగింది. అందులో భాగంగానే కార్యకర్తల సమావేశం కూడా జరిగింది. అయితే నిన్న నిన్నటి పర్యటనలో భాగంగా అసెంబ్లీ ఎన్నికల లోపల యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్ నగర్ నియోజకవర్గ మైనార్టీలకు మైనార్టీ సోదరులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి స్థాయిలో బాధ్యతగా వారి పట్ల గౌరవంగా వారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం జరిగింది. అది ఏందంటే షాదీఖానా ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. దానితో పాటు ఒక ఎకరా స్థలంలో ఆ షాదీఖానాను నిర్మించాలనే ప్రపోజల్స్ పంపించడంతో ముఖ్యమంత్రి గారు వెంటనే వాటిని పరిపాలన పరంగా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే గత పాలకులు సోయి లేకుండా మైనారిటీలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఉర్దూ ఘర్ ఉన్నటువంటి అక్కడ ఉర్దూ ఘరును కొన్ని ఫంక్షన్స్ కూడా వాడుకోవడం జరిగింది. అలాంటి ఉర్దూ ఘరును విస్మరించి దానిని అభివృద్ధి పరిచే విధంగా ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఉర్దూ ఘరును కూడా ఆ రోజు ఎన్నికల లోపల ఉర్దూ ఘరును కూడా ఒక స్థాయిలో నిర్మించాలని చెప్పి ఆనాడు ఎన్నికల లోపల మాటనిచ్చినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఆ మాటను కూడా పూర్తి స్థాయిలో పదిహేను కోట్ల రూపాయలు పరిపాలన పరంగా అనుమతి తీసుకున్నారు ముఖ్యమంత్రి గారి దగ్గర. దానితో పాటు అదనంగా మౌలాలి గుట్ట దగ్గర ఐదు ఎకరాల స్థలం గ్రేవ్ యార్డ్ కొరకు, ముస్లిం గ్రేవ్ యార్డ్ కొరకు ఇస్తూ మరి దానికి కాంపౌండ్ వాలు, ఇతరత్ర ఇంకేదైనా మైనార్టీలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్లో భాగంగా ఎక్కడైతే డెవలప్మెంట్ చేయాలనుకున్నారో అవన్నీ వివిధ కార్యక్రమాలకు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి కార్యక్రమాల లోపల మైనార్టీలకు నలభై ఐదు కోట్ల రూపాయలు పరిపాలన పరంగా అధికారికంగా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఈరోజు మైనార్టీ సోదరులం అందరం కలిసి మరి మా అందరి ప్రియతమ నాయకులు, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ శాంక్షన్ చేయించడంలో మరి ఎన్నికల లోపల నేను మైనార్టీ సోదరులకు ఇచ్చిన మాటను, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే తపనతో ఉన్నటువంటి మా అందరి ప్రియతమ నాయకులు మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏడు నెలల్లో పూర్తి చేయి చేయడం అనేది మా అందరికీ గర్వకారణమని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నిన్న వచ్చినటువంటి పర్యటనలో భాగంగా దాదాపు ఆరేడు వందల కోట్ల రూపాయలను మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకొరకు మేము మహబూబ్నగర్ నియోజకవర్గ తరఫు నుంచి, మరీ ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే గారి తరఫు నుంచి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుని ఆదేశారం ఆదేశానుసారం ఈరోజు పత్రిక పత్రికాముఖంగా ఈ నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చే చేపించినందుకు వారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మరి నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ జెండాను మోసినటువంటి కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ ధైర్యం ఏంటంటే కార్యకర్తలు లేకపోతే మేము ఈ వేదిక పైన లేము అని కార్యకర్తలకు నిండు ధైర్యాన్ని నింపినటువంటి ముఖ్యమంత్రి గారు. మరి అలాగే ఈ శాసనసభ్యులు పద్నాలుగు మంది శాసనసభ్యులను అందరినీ కూడా ఆ వేదికపై నుంచి వారికి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని కష్టకాలంలో జెండా మోసినటువంటి కార్యకర్త ఉన్నాడో ప్రతి నామినేటెడ్ పదవుల్లో కానీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల కానీ వివిధ వర్గాలకు వారి స్థాయిని బట్టి వారికి న్యాయం చేయాలని చెప్పి నిన్న అందరికీ సూచననివ్వడం జరిగింది. దానికి మేము ముఖ్యమంత్రి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ నలభై ఐదు కోట్ల రూపాయలను మైనారిటీ సోదరులకు అహర్నిశలు రాత్రనక పగులనక శ్రమించి వారి నుంచి అన్ని ప్రతిపాదనలు పంపించి పరిపాలన పరంగా అధికారికంగా శాంక్షన్ చేయించినందుకు వారి మా మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.